వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ఉద్యోగులకు పాత విధానమే. వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని చంద్రబాబు నాయుడు గారు పెనుకొండలో నిర్వహించిన రా కదిలేరా సభలో వాలంటీర్ల వ్యవస్థపై చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని ఈ యొక్క సందర్భంగా వెల్లడించారు. పదోన్నతులకు సర్వీస్ నిబంధనల మినహాయింపు గతంలో ఇచ్చినట్లుగానే పాత విధానమే. పట్టణ ప్రణాళిక సాంకేతిక అధికారులకు పదోన్నతుల విషయంలో సర్వీస్ నిబంధనలను మినహాయించడం కొత్తగా వచ్చిన విధానం కాదని, ఇదివరకు ఇలాంటి మినహాయింపులు ఇవ్వడంతో అసోసియేషన్ తరపున దరఖాస్తులు చేశామని పట్టణ ప్రణాళిక సాంకేతిక అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్ష ఉపాధ్యక్షులు కె వెంకటేశ్వరరావు అలాగే కె హరిదాస్ ఈ యొక్క సందర్భంగా తెలిపారు.